Audio Jungle.
Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దీని ముందు ప్రభు సన్నిధికి కూడి చేరువచ్చిన మీ అందరికీ ప్రభు పేరిట శుభాలు వందనాలు తెలియజేస్తున్నానండి. మీ తోటి వారికి కూడా ఒకసారి వందనాలు తెలియజేస్తారా హృదయపూర్వకముగా? హల్లెలూయా, హల్లెలూయా. వారు చేపట్టుకుని చెప్పండి ఒకసారి, ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. Hallelujah, hallelujah, praise the Lord, hallelujah. మంచిది. చిన్న వాక్య భాగాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. ఈ దినమందున చిన్న వాక్య భాగాన్ని నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. కొన్నిసార్లు మన జీవితాల్లో ఎంత ప్రయాసపడినా కొన్ని నష్టాలను మనం అనుభవిస్తూ ఉంటాం. ఎంత ప్రయాసపడినా మరి ఎందుకో మనము మన కుటుంబాలు కానీ మన బిడ్డలు కానీ పైకి ఎక్కొచ్చినట్లుగా అనిపించదు. దానికి కలిగినటువంటి కారణాలు లేకపోలేదండి బైబిల్ గ్రంథంలో. మనము ప్రతిదానికి ఒక ఆలోచన ఉంటుంది. ఎందుకంటే దేవుడు ఆశీర్వదించకుండా ఉండటానికి మరి ఆయన హస్తాలు కురచు కాలేదన్నాడు. మరి వినకుండా మన ప్రార్థనలు వినకుండా ఉండటానికి ఆయన చెవులు కూడా మందము కానీ కాలేదన్నాడు. కాబట్టి అలాంటి దేవుడు ఉండి కూడా మనం ఎందుకు కొన్నిసార్లు మన జీవితంలో నష్టాన్ని ఎందుకు అనుభవించవలసి వస్తుంది, కొన్నిసార్లు మనము శాపాన్ని ఎందుకు అనుభవించవలసి వస్తుందో మనకు అర్థం కాదండి. కానీ ప్రతి దానికి ఒక సందర్భం ఉంటుంది, ప్రతి దానికి ఏదో ఒకటి ఆలోచన ఉంటుంది కంపల్సరిగా. హల్లెలూయా. దాన్ని మనం గుర్తించి దాని నుంచి మనం విడుదల పొందగలిగితే మన కుటుంబాలు ఆశీర్వదించబడతాయి, మన కుటుంబాలు దీవెనలోనికి వస్తాయండి. కాబట్టి ఎందుకు మనము ఆ నష్టాన్ని అనుభవిస్తున్నామో, ఆ నష్టం నుంచి మనము ఎలాగో విడుదల పొందాలో కొద్ది నిమిషాలు నేను మీతో పంచుకుంటాను. అందరం జాగ్రత్తగా విందాం. చూడండి, మన జీవితంలో శాపమే కానీ నష్టమే కానీ రావటానికి గల కారణం ఏంటో కొన్ని విషయాలు నేను మీతో చెప్తాను. చూడండి, నిర్గమకాండము 22వ అధ్యాయం. చూడండి, నిర్గమకాండము 22వ అధ్యాయము 28వ వచనాన్ని మనం చదువుకుందాం. నిర్గమకాండము 22వ అధ్యాయం 28వ వచనం. నీవు దేవునిని నిందింపకూడదు, నీ ప్రజలలో అధికారిని శపించకూడదు అని రాయబడింది.
నీవు దేవుణ్ణంట ఏం చేయకూడదంటే నిందింపకూడదు అన్నాడు. నీ ప్రజలలో అధికారిని శపించకూడదు అన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మనము దేవుణ్ణి ఏం చేయకూడదు అంటే నిందిస్తాం మనం. చూడండి, నింద అనేటువంటిది మన జీవితంలో దేవుని యొక్క ఆశీర్వాదాన్ని దూరం చేస్తుంది. దేవుడు నీకు ఇవ్వవలసిన వాటిని దూరం చేస్తుంది. దేవుడు నీకు చేయవలసిన మేలులన్నిటిని కూడా అది దూరం చేస్తుంది. ఎందుకంటే మనం వెంటనే ఏది జరిగినా కానీ మన నోట్లో నుంచి వచ్చే మాట ఏంటంటే, నీ దేవుడు ఏం చేశాడండి అని మాట్లాడతాం. ఇన్ని సంవత్సరాలు దేవుని మందిరానికి వెళుతున్నాం, ఏం మేలు జరిగిందండి అంటాం. ఇన్నిసార్లు దేవుని మందిరంలో నమ్మకంగా ఉంటున్నాం, ఏ కార్యాలు జరిగినాయండి అని మనము మాట్లాడుతుంటాం. ఇంకా కొంతమంది విశ్వాసులు చాలా అవిశ్వాసంగా మాట్లాడతారండి. ఎంత దారుణంగా అంటే, దేవుడు నాకేం చేశాడండి, అమ్మ ఎలాగున్నావు అంటే ఏదో అలా ఉన్నాలే అంటాం. అంటే ఏంటి, దేవుని జీవితంలో ఏం చేయలేదనే అర్థం, దేవునికి ఏ సహాయం చేయలేదనే అర్థం. చూడండి బిడ్డలారా, ఎప్పుడు కూడా మన ప్రభువుని మనము తక్కువ చేసి మాట్లాడకూడదు. నీ దేవుణ్ణి ఎప్పుడు కించపరుస్తూ నువ్వు మాట్లాడకూడదు, హీనంగా మాట్లాడకూడదు. ఎందుకంటే అది నీ జీవితంలో శాపాన్ని తీసుకుని వస్తుంది. అది పాపం అని దేవుని వాక్యం అంటుందండి. దేవుణ్ణి నిందించేటువంటి బిడ్డలకు, దేవుణ్ణి తక్కువ చేసి మాట్లాడేటువంటి బిడ్డలకు, మరి ఎప్పుడైతే ఆ మాట మాట్లాడతామో, ఏం చేశాడని మాట్లాడతామో, దేవుణ్ణి తక్కువ చేసి మాట్లాడతామో, నిందిస్తూ ఉంటామో ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు ఏం కలుగుతుందంటే ఆ మనుషుడికి పాపము కలుగుతుంది. వాక్యం అంటుంది, పాపం వలన వచ్చు జీతము మరణము. పాపం అంటే ఏయేయో పెద్ద పెద్దగా మనం ఊహించుకుంటాం, దొంగతనము, నరహత్య, వ్యభిచారము, ఇలా ఏవేవో ఊహించుకుంటాం. అవి కూడా వాస్తవమే. కానీ దేవునిని నిందించటము కూడా అనేటువంటిది అది ఒక పాపం అని దేవుని వాక్యం మాట్లాడుతుంది. నీ ఎదుట ఎన్ని ప్రతికూలమైనటువంటి పరిస్థితులున్నా, నీ ఎదుట మరణానికి ఒక అడుగు దూరంలోనే నీవు ఉన్నా కానీ ప్రియ దేవుని బిడ్డలారా, అది వస్త్రహీనత అయిన ఉపద్రవం మరి ఏదైనా కావచ్చండి. నీవు ఏ విషయంలో కూడా దేవుని ఏం చేయకూడదంటే నిందింపకూడదు. యోబు గురించి మనం చదువుతాం చూడండి, అతడి బిడ్డలందరినీ కోల్పోయాడండి. తనకున్న ఆస్తిని కోల్పోయాడు, అంతస్తులు కోల్పోయాడు, పేరును కోల్పోయాడు, ప్రఖ్యాతులు కోల్పోయాడు, తనకున్నవన్నీ కోల్పోయినా కానీ యోబు నోటిలో నుంచి వచ్చిన మాట ఏంటో తెలుసా? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, ఆయన నామానికే మహిమ కలుగునుగాక అన్నాడు. ఏ విషయంలో కూడా యోబు తప్పు చేయలేదు ఈ విషయాల్లో అని యోబు గురించి దేవుడు సాక్ష్యం ఇచ్చాడండి. అంటే దేవుడిని నిందించలేదు అని రాయబడింది.
పిల్లలు చనిపోతే దేవుణ్ణి నిందించలా, ఆస్తంతా పోతే దేవుని నిందించలా, గొర్రె మందులు పశు మందులు పోతే దేవుని నిందించలా. తన ఇంటికి వైభవంగా అనేక మంది వచ్చేటువంటి వారు, కానీ వారు రాకుండా ఆగిపోతే దేవుణ్ణి నిందించలేదండి. తన స్నేహితులందరూ నేరారోపణ మోపుతున్నా కానీ దేవుణ్ణి నిందించలేదు. కాబట్టి మనము ఎప్పుడు కూడా దేవుని నిందించేటువంటి వ్యక్తులుగా మనము ఉండకూడదు. దేవుని మహిమ కలుగును గాక. దేవుడు నీ పైన అధికారండి. దేవుడు నిన్ను సృష్టించిన వాడు, అతడు నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అని దేవుని వాక్యం మాట్లాడుతుంది. ఈ రోజున నీ భర్తను దూషిస్తున్నావా అంటే నీ కుటుంబం పైకి ఎక్కిరావడానికి అవకాశం ఉండదు. నీ ఇంటికి నీ భర్త ఒక అధికారండి, యజమానుడు ఆయన. ఏ కుటుంబం అయితే తన యజమానుడికి లోబడుతుందో ఆ కుటుంబం ఖచ్చితంగా ఆశీర్వదించబడుతుంది, ఆ కుటుంబం దీవించబడుతుందండి. షారా అంటే జగడగొండి, షారాయి అంటే జగడగొండి. ఆమె జగడగొండే కావచ్చండి, కానీ భర్తకు లోబడిన తర్వాత దేవుడు ఆశీర్వదించాడు. భర్తకు లోబడింది. పేతురు పత్రికలో మాట రాయబడి ఉంటుందండి. ఆ దినమున పుణ్య స్త్రీలు తన భర్తలకు లోబడిన వారై, వారంటే ఏమని పిలిచారు తెలుసా? వారు అక్కడ వాక్యం రాయబడి ఉంటుంది, యజమానుడా అని పిలిచారంట. దేవునికి మహిమ కలుగును గాక. స్తోత్రాలు చెబుతామా? పరిశుద్ధ స్త్రీలు తన భర్తలను గౌరవించినప్పుడు బిడ్డలారా, వారు నా భర్త నాకు అధికారి అని వారు గౌరవించినప్పుడు, నా యజమానుడు అని గుర్తించినప్పుడు వారు దీవించబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. నీ కుటుంబానికి అధికారి ఎవరు? ఈ రోజున పెద్ద పెద్ద బోర్డులు పెట్టుకుని, ఏమండి, పెద్ద పెద్ద బోర్డులు పెట్టుకుని ఇంటికి అధిపతి ఏసయ్యే అని ఉంటుంది. కానీ ఏసైకి ఇంత కూడా స్థానం ఉండదు. ఏసైకి ఇంత కూడా స్థానం ఉండదండి. పెద్ద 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 అక్షరాలతో, తాటికి అంత అక్షరాలతో మనం చేస్తూ ఉంటాం. యెహోవా తోడు ఈ కుటుంబానికి ఉందని పెద్ద పెద్ద అక్షరాలు రాయబడి ఉంటాయి. కానీ అక్కడ ఉండున్నది ఏంటంటే ఏసయ్య తోడే అక్కడ ఉండదు. దేవుని పేరు పెట్టుకుంటాం, కానీ ఆ ఇంటిలో దేవుని పేరుకు సంబంధించిన ఆశీర్వాదం ఏది కనపడదు. కారణం ఏంటంటే మనం ఎప్పుడు కూడా నిందించేటువంటి వారిగా మనం ఉంటాం. అందుకే ఆ శాపాన్ని బట్టి బిడ్డారు, ఆ పాపాన్ని బట్టి మన కుటుంబాలు ఆశీర్వాదంలోనికి రాలేవు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక ఇక్కడ వాక్యం చెప్తుంది, నీ దేవునిని నిందించకూడదు అని రాయబడింది. ఆ తర్వాత మనం చదువుకుంటే అర్థమవుతుంది, నీ ప్రజలలో అధికారిని నీవు శపించకూడదు. హల్లెలూయా చెప్పండి. నీ ప్రజలలో ఉన్నటువంటి అధికారిని ఏం చేయకూడదంట అంటే మనము చెప్పండి అమ్మా, శపించకూడదు అని మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. అంటే ఒక అధికారిని దేవుడే నీ మీద నియమిస్తూ ఉంటాడు. ఒక అధికారిని నీ మీద దేవుడే నిర్ణయిస్తాడండి. ఆయన చేతి కింద అధికారములు ఉన్నాయి. ఒక అధికారమును నిర్ణయించేది భూమి మీద ఎవరు అంటే దేవుడే. దేవునికి మహిమ కలుగును గాక. ఒక అధికారిని నియమించాలంటే, ఒక రాజు నియమించాలంటే దేవుడే నియమించాలి.
అంటే ఆ రాజును శపిస్తున్నామంటే నియమించినటువంటి ప్రభువును కూడా మనం శపిస్తున్నాము అని అర్థం. హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా చెప్పండి. నీ అధికారికి నువ్వేం చేయాలంటే లోబడి ఉండాలి. నీ అధికారిని నువ్వు శపించకూడదు. మనము సహజంగా మీరు గమనించండి, మనం భక్తి పరులం కదా, మనం భక్తి పరులం కదా. మనము నలుగురు చూసేటట్లుగా మనం తిట్టమండి. చాలా విచిత్రం అనిపిస్తుంది. నలుగురు చూసేటట్లుగా మనం మాట్లాడం, కానీ మన మనసులో మాత్రం రగిలిపోతా ఉంటాం. బయటకు వచ్చి మాట్లాడడం, మనం బయటకు వచ్చి మనం తిట్టమండి. ఎందుకంటే నలుగురు చూస్తున్నారు, మనము ఎక్కడైనా మరి నలుగురు చూస్తే మన గౌరవం పోతుందని మనం బయటకు వచ్చి బహిరంగంగా తిట్టం. కానీ నాలుగు గోడల మధ్య మాత్రం మాట్లాడుకుంటాం. ఏమండి, మనస్సులో తిట్టుకుంటాం మనం. వాక్యం అంటుంది, నీ మనస్సులో కూడా నువ్వు తిట్టుకోకూడదు. ప్రసంగి ఇలా మాట రాయబడి ఉంది చూడండి, నేను చదువుతాను, మీరు ఆలకించాలి. ప్రసంగి గ్రంథము 10వ అధ్యాయము, ప్రసంగి గ్రంథం 10వ అధ్యాయము 20వ వచనాన్ని నేను చదువుతున్నాను. మనమందరం జాగ్రత్తగా మనం విందాం. ప్రసంగి గ్రంథం 10వ అధ్యాయము 20వ వచనం. నీ మనస్సునందైనను రాజును శపించవద్దు, నీ పడక గదిలోనైనను ఐశ్వర్యవంతులను శపించొద్దు. ఎలయనగా ఆకాశ పక్షులు సమాచారమును మోసుకొని పోవును, రెక్కల గలది సంగతి తెలుపును. హల్లెలూయా. చూడండి, రాజులను ఏం చేయకూడదంట? మనస్సులో కూడా శపించకూడదంట. దేవునికి మహిమ కలుగును గాక. నీ అధికారి నీవేం చేయకూడదంటే మనస్సులో కూడా శపించకూడదు. ఒకవేళ అతడు అన్యాయమే చేయనియండి, నీ పట్ల అక్రమమే చేయనియండి, న్యాయము తీర్చే దేవుడు నీకున్నాడు. ఆమేన్ చెప్తారా? హల్లెలూయా. ఈ లోకం నీకు ఒకవేళ అన్యాయపు తీర్పు తీర్చొచ్చండి, అన్యాయమే చేయొచ్చు, కానీ న్యాయము చేసేటువంటి దేవుడు నీకున్నాడు. ఆయన నీ పక్షముగా ఉంటే ఎన్ని అన్యాయపు తీర్పులు నీ యొద్దకు వచ్చినా కానీ అంతిమ విజయాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభువును స్తుతిద్దాం. బిగ్గరగా చప్పట్లు కొడితే యేసయ్య నామాన్ని కనపరచుదాం. హల్లెలూయా. వాక్యం అంటుంది, నీ మనస్సులో కూడా అధికారిని ఏం చేయకూడదు? శపించకూడదు. బైబిల్ గ్రంథంలో మనం చదువుకుంటే షిమి అనేటువంటి ఒక ఆయన, షిమి అనేటువంటి ఆయన మరి దావీదు మహారాజును మరి దూషిస్తూ వచ్చాడండి, శపిస్తూ వచ్చాడు, శపిస్తూ వచ్చాడు. చాలా విచిత్రమైనటువంటి శాపవచనాలు దావీదు మహారాజు మీద మాట్లాడతాడు. అయితే దావీదు హెచ్చించబడడానికి గల కారణం ఏంటంటే, అతడు తన ఎదుట నిలబడి తనను దూషిస్తున్నా, తన ఎదుటే నిలబడి శపిస్తూ ఉన్నా, తన ఎదుటే నిలబడి బహిరంగంగా తిడుతూ ఉన్నా కానీ దావీదు మహారాజు మౌనంగా ఉన్నాడంట. దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. చూసారా, దావీదు మహారాజు అంత ఉన్నతమైన రాజరికాన్ని అనుభవించడానికి గల కారణం ఏంటి అంటే, దూషించేవారు తన జీవితంలో కూడా వచ్చారండి, శపించేవారు తన జీవితంలో కూడా వచ్చారు. ఇతడు శిక్షించడానికి అధికారం కలిగిన వాడే దావీదు మహారాజు. అతడు గనుక ఒక మాట ఇస్తే చాలండి, సైనికులు వచ్చి ఆ షిమిని నామ రూపాలు లేకుండా చేసేవాళ్ళు, హతమార్చేవాళ్ళండి. కానీ దావీదు మాత్రం మనం ఆలోచన చేస్తే తనను ఆ శపిస్తున్నాడని తెలిసినా కానీ అతడు మౌనంగా ఉన్నాడంట. ఎందుకంటే దేవుని నిర్ణయం కొరకు ఎదురు చూశాడు, దేవుని తీర్పు కొరకు ఎదురు చూశాడండి. ఆయనే తన చేతిలోనికి అధికారం తీసుకోవాలా, అతన్ని ఏదైనా చేయడానికి ఆయన ఇష్టపడలేదండి. ఎందుకంటే దేవుని న్యాయం పైన ఆధారపడ్డవాడు ఎవరు అంటే దావీదు. దేవునికి మహిమ కలుగునుగా. చెప్పండి హల్లెలూయా, చెప్పండి హల్లెలూయా. ఈ రోజున షిమి అనేటువంటి ఆయన అధికారిని దూషించాడంట. అయ్యో, ఇతడు నా మీద రాజే, దేవుడే నియమించాడే, దేవుడే అభిషేకించాడే, దేవుడే ఇతన్ని గొప్ప చేశాడా, దేవుడే నాయకత్వాన్ని అప్పగించాడే అని ఆ రాజరికాన్ని కానీ, ఆ రాజు కానీ, అధికారాన్ని కానీ అతడు ఒప్పుకున్నవాడు కాదు. ఆ తర్వాత చూస్తే బిడ్డారా, ఆ సొలొమోను కాలంలో షిమి ఆ పట్టణాన్ని దాటి బయటికి వెళ్ళినప్పుడు చంపబడినట్లుగా మనం చూస్తున్నాం. అంటే మరణం అతన్ని విడిచిపెట్టలేదండి, శాపం అతన్ని విడిచిపెట్టల, పాపం అతన్ని విడిచిపెట్టలేదు. ఎన్ని సంవత్సరాలు గడిచిపోయినా కానీ దావీదు తర్వాత సొలొమోను కాలంలో అతడు చంపబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఈరోజు నేను చెప్తున్నా, నీ పైన అధికారి వాడి చిన్నవాడో పెద్దవాడో, వాడి జ్ఞానవంతుడో జ్ఞానం లేనివాడు, అధికారం తెలిసిన వాడు అధికారం చేయనివాడు, ఒకవేళ నీ మీద కఠిన హృదయం కలిగిన వాడైనా కావచ్చండి, కానీ నీ అధికారిని నువ్వు ఎప్పుడు కూడా ప్రేమించాలి. నీ అధికారికి నువ్వు ఎప్పుడు కూడా లోబడాలి. నీ అధికారి కోసం నువ్వు ఎప్పుడు ప్రార్థన చేయాలి. వాక్యం అంటుంది కదా, నువ్వు సుఖముగాను నెమ్మదిగాను బ్రతుకు నిమిత్తము రాజుల కొరకు, అధికారుల కొరకు, నశించిపోతున్న ప్రతి ఆత్మ కొరకు నువ్వు ప్రార్థన చేయాలన్నాడు తిమోతితోటి. హల్లెలూయా. నీకు సుఖం వస్తుందంట వారి కొరకు ప్రార్థన చేస్తే, నీకు నెమ్మది కలుగుతుంది అన్నాడు. రాజుల కొరకు, అధికారుల కొరకు, నశించిపోతున్న ప్రతి ఆత్మ కొరకు మనం ఏం చేయాలంటే ప్రార్థన చేసేవారిగా మనం ఉండాలి. ఆమేన్. అంతేగాని నీ నోటి నుంచి శాపగ్రస్తమైన మాట రాకూడదని ఒక దేవుని సేవకుడిగా చెప్తున్నాను. వాడి చిన్న అధికారే కావచ్చు, పెద్దవాడే కావచ్చు అండి, కనీసం నీవు మనస్సులో కూడా వాడి గురించి చెడుగా మాట్లాడకూడదు. కనీసం మనసులో కూడా వాడిని శపించకూడదండి. వ్యర్థుడా అని మాట్లాడితే వాడు విమర్శకు లోనవుతాడని యోహాను పత్రికలో మనకు రాయబడింది. హల్లెలూయా. వ్యర్థుడా అని కూడా నీ సహోదరుడి గురించి మాట్లాడకూడదంట. చూసారా, అది కూడా పాపమైన దేవుని వాక్యం మాట్లాడుతుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నీ మీద అధికారిగా ఎవరైతే ఉన్నారో అధికారికి నువ్వు లోబడి ఉండాలి. నీ దైవజనుడికి నువ్వు లోబడి ఉండాలి. నీ దైవ సేవకురాలకు నువ్వు లోబడి ఉండాలి. కనీసం నీ మనస్సులో కూడా వారి గురించి మాట్లాడకూడదు. హల్లెలూయా. అది ఎంత ప్రమాదకరమో అని దేవుని వాక్యం మాట్లాడుతుంది. దేవునికి స్తోత్రం. బబులోను దేశంలో మరి దానియేలు అధికారానికి లోబడ్డాడండి. అధికారానికి లోబడ్డాడు, అధికారానికి లోబడ్డాడు. అధికారాన్ని ఎప్పుడు ధిక్కరించలేదు ఆయన. అధికారానికి లోబడ్డాడు. అతని బలహీనత ఒకటే, దేవునికి ప్రార్థన చేయటం తప్ప మరి ఏ విషయంలో కూడా రాజు విషయంలో అన్యాయం చేసిన వాడు కాదు దానియేలు. రాజు ఏది చెప్పినా అది చేస్తూ ఉండాడు. ఒక్క ప్రార్థన విషయంలో తప్ప, ఒక్క ప్రార్థన విషయంలో తప్ప అతడు రాజు చెప్పినది ఏది చేయకుండా లేడండి. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే దానియేలును దేవుడు ఆశీర్వదించాడు. దానియేలును దేవుడు గొప్ప చేశాడండి. తనది కాని దేశంలో ఒక ఉన్నతమైన స్థితిని వారు అందుకోగలిగారంటే వారు అధికారులకు లోబడ్డారు. అధికారులకు లోబడి వారిని ప్రేమించారండి. నా రాజు చిరకాలము జీవించును గాక అంటాడబ్బా. హల్లెలూయా. నా రాజు చిరంజీవి అగును గాక అంటాడు. ఆశీర్వదించారండి వాళ్ళని. నీ అధికారిని నువ్వు ఆశీర్వదించు, ఆశీర్వాదం నీ తలల మీదకి దిగి వస్తుంది. నీ అధికారిని నువ్వు ఆశీర్వదించు, అది నీ పిల్లల మీదకి దిగి వస్తుంది ఆశీర్వాదం. నేను చెప్తున్నాను, నీ దైవజనులు కూడా ఆశీర్వదించు, నీ కుటుంబం మీద దిగి వస్తుంది ఆశీర్వాదం. దేవునికి మహిమ కలుగును గాక. ఐగుప్తు దేశంలో యోసేపు ఆశీర్వదించబడ్డాడు అంటే దానికి గల కారణం ఏంటి అంటే తన అధికారికి లోబడ్డాడండి. పోతీఫర్ ఇంటిలో లోబడ్డాడు ఆయన. ఏమండి, ఫరో యొద్ద అతడు అధికారానికి లోబడ్డాడు కనుక అతడు గొప్ప స్థితికి అతడు వెళ్ళగలిగాడు. తన మనసులో కూడా తిట్టుకోలేదండి, నా వల్ల ఇంత ఆశీర్వదించబడ్డాడు పోతీఫరు, ఎంత చిన్నదానికి నన్ను తీసుకుని వెళ్ళి జైల్లో వేశాడే అని అతడు మనస్సులో కూడా తిట్టుకోలేదంట. హల్లెలూయా. అందుకే అందులో నుంచి విడిపించబడ్డాడండి. ఇంత కూడా మనసులో ఇంత కూడా అతడు తిట్టుకోలేదంట. ఏమండి, పక్కింటోడు ఏదైనా కొంచెం పెట్టకపోతే ఎన్నిసార్లు తిడతాడని, ఎప్పుడూ పెడతాడండి. ఏదో ఒక్కసారే పెట్టలా, ఏదో సంథింగ్ జరిగింది పెట్టలేదు. ఎన్నిసార్లు మనం మనసులో నొచ్చుకుంటాం ఆ కొంచెం దానికి, ఎన్నిసార్లు మనం తిట్టుకుంటాం చూసారా? పైకి వినపడదు మరలా, అమ్మో పైకి వినపడదు, ఏసు రక్తమే జయం. లోపల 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 ఎన్నిసార్లు మనం తిట్టుకుంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, నీ అధికారి నువ్వు చెప్పండి, నీ అధికారికి నువ్వేం చేయాలంటే లోబడేటువంటి వ్యక్తిగా ఉండాలి. నీ దేవుని నిందించకూడదు. అలాగే నీ అధికారికి నువ్వు లోబడినప్పుడు బిడ్డలారా, ఏ కుటుంబం అయితే అధికారానికి లోబడి అధికారుల కొరకు ప్రార్థన చేస్తుందో ఖచ్చితంగా కుటుంబాలు ఆశీర్వదించబడతాయి, ఆ కుటుంబాలు దీవించబడతాయి. నీ ఇంటిలో నీ యజమానుడికి నువ్వు లోబడేటువంటి వ్యక్తిగా ఉంటే ఖచ్చితంగా కుటుంబం ఆశీర్వదించబడుతుంది. ఒక దైవజనుడికి నేను చెప్తున్నాను, నీ అధికారానికి, రాజుగా నియమించిన ఆ రాజు అధికారానికి నువ్వు ఒప్పుకోగలిగితే బిడ్డలారా, అధికారుల కొరకు ప్రార్థన చేయగలిగితే దేవుడు అంటున్నాడు, నీ కుటుంబాన్ని కడవరి దినాలు ఆశీర్వదించబోతున్నా. హల్లెలూయా. ఈ మాటలు అంగీకరిస్తే, అవునయ్యా నా కుటుంబాన్ని ఆశీర్వదించండి, ఇప్పటి వరకు నేను దూషిస్తూ వచ్చాను, మనస్సులో దూషిస్తూ వచ్చానేమో, మనసులో వ్యాధులు పడుతూ వచ్చానేమోనయ్యా, నా వ్యాధి నుంచి నన్ను విడిపించు అన్నట్లయితే అందరం ఎక్కడ వారం అక్కడ మోకరించుదామా? రెండు చేతులు దేవుని తట్టు ఎత్తుదామండి. దేవుణ్ణి నిందించుట వలన పాపం అవుతుంది. రాజులను శపించుట వలన, రాజులను నిందించుట వలన కూడా శాపం నీ యొద్దకు వస్తుంది, పాపం నీ దగ్గరకు వస్తుంది. కాబట్టి ఇటువంటి పాపం నీ యొద్దకు వచ్చి నీకు నష్టాన్ని కలుగు చేస్తుందేమో ఈ రోజైనా గ్రహించి మనము దేవుని తట్టు మన చేతులు ఎత్తుదామా? అందరూ నోరు తెరిచి బిగ్గరగా హల్లెలూయా, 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 హల్లెలూయా. చెప్పండి, చెప్పండి, నోరు తెరిచి చెప్పండి. ప్రభువా, ఇదిగో షిమీలాగా నేను దూషించేటువంటి తత్వం కలిగి ఉన్నానేమో, ప్రభువా నన్ను క్షమించండి అయ్యా, క్షమించండి. మనస్సులో కూడా నేను దూషించను ఆయన, మనస్సులో కూడా తక్కువ చేసి మాట్లాడు. నేను ఎక్కడ ఉద్యోగ స్థలాల్లో ఉన్నానో ఆ రాజును కనపరిచే విధముగా నాయన, అధికారిని కనపరిచే విధముగా నన్ను సిద్ధపరచండి నాయన. అయ్యా నా సహోదరులు కూడా నేను శపించకుండా ఉండడానికి సహాయం చేయండి. నా యజమానుడికి నేను లోబడినట్లుగా నీ కృప దయచేయండి ప్రభా. నోరు తెరిచి, నోరు తెరిచి, నోరు తెరిచి చెప్దామా? మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వాధికారి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ప్రశస్తమైన ఇదిగో నాయన పునరుద్ధాన వేళ నీ పాదాల దగ్గర మేము నిలబడడానికి కృపనిచ్చారు. ఈ దినమందు కూడి చేరి వచ్చిన బిడ్డలందరూ మీరు బ్లెస్ చేయమని ప్రార్థిస్తున్నాను నాయన. ఇదిగో పాపం ఏ రూపంగా వస్తుందో, శాపం ఏ రూపంగా వస్తుందో నాయన, అది మా కుటుంబాన్ని ఎలాగో పాడు చేస్తుందో తండ్రి మీరు మాట్లాడుతూ వచ్చారు. ఈ దినమందు విన్నటువంటి వాక్యము నాయన హృదయాలు నీరు కట్టి ఫలింపు దయచేయును కాక. ఈ అధికారం అనేటువంటి పాపం నుంచి వారు విడిపించబడుదురు కాక. దేవుని నిందించుట అనేటువంటి శాపం నుంచి విడుదల పొందుదురు కాక నాయన. బిడ్డల మీదకి ఆశీర్వాదం ఇవ్వండి అయ్యా. ఈ దినముందు కావలసిన ఆశీర్వాదం, ఆరోగ్యమును పరిపూర్ణంగా బిడ్డలకు దయచేయండి. పశువులను, పంటలు మీరు దీవించండి, ఉద్యోగాలను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాను. ఈ పరిచర్య కొరకు ఎంతమంది గుప్పిళ్ళు విప్పుతున్నారు నాయన, ఆ బిడ్డలందరూ ఆశీర్వదించబడును గాక అని ప్రార్థిస్తున్నాను. రెట్టింపు దీవెన బిడ్డలకు కలుగు చేయండి. నిరుద్యోగ సమస్య నుంచి విడిపించండి నాయన. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకి సంతానము కలుగును గాక. వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకి ద్వారాలు తెరవబడును గాక అని ప్రార్థిస్తున్నాను. ఈ పరిచర్యను ఇంకా నూరంతలుగా మీరు ఆశీర్వదించండి. కూడి చేరి వచ్చిన బిడ్డలందరినీ దీవించండి. యేసునామం ముందు ప్రార్థన చేసి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా. అందరికీ వందనాలండి.